విన్యాసాలతో ఆకట్టుకున్న విద్యార్థులు. శ్రీకాకుళం జిల్లా ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. గణతంత్ర వేడుకల్లో భాగంగా నిర్వహించిన పెరేడ్లో విద్యార్థులు, స్వచ్ఛంద విభాగాలు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నాయి. జిల్లా విద్యాశాఖ అధికారి పర్యవేక్షణలో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలతో పాటు వెన్నెలవలస, జవాహర్ నవోదయ సాంఘిక సంక్షేమ విద్యాలయాల విద్యార్థులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఆకర్షణీయమైన రంగురంగుల దుస్తుల్లో వీరు ప్రదర్శించిన సామూహిక విన్యాసాలు ఆహుతులను మంత్రముగ్ధులను చేశాయి. పోలీస్ దళంతో పాటు ఎన్సీసీ, స్కౌట్స్ అండ్ గైడ్స్, పురుషుల ప్రభుత్వ, మహిళా డిగ్రీ కళాశాలలు, పాలిటెక్నిక్ విద్యార్థులు, హోంగార్డులు గౌరవ వందన స్వీకరణ కార్యక్రమంలో పాల్గొని క్రమశిక్షణతో కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి, జిల్లా ఉన్నతాధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
త్వరగా. No problem. Post matric ఒక నిమిషం ప్లీజ్, త్వరగా.
కంపెనీస్ ద్వారా సిఎస్ఆర్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఈ ప్రోగ్రాం కింద ఇప్పటి వరకు 19.28 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. 22 ప్రాజెక్ట్స్ మనం ఈ సంవత్సరం మనం టేకప్ చేసాం. దీంట్లో వివిధ companies Boeing, NPCL, IOCL, NPP, Airport Authority of India. దీనికి special thanks honourable civil aviation minister sir Shri Rammohan Naidu గారికి కూడా చెప్పడం జరుగుతుంది. సార్ చెరువు వల్ల మత్స్య సాగర్మాల ఈ ప్రోగ్రాం కింద ప్రతి ఒక్క ఫిషర్మెన్ విలేజ్కి ఒక solar light Coal Authority of India ఈ కంపెనీ ద్వారా మనం శ్రీకాకుళం జిల్లాకి మనం ఇచ్చాం. ఇది కాకుండా స్వాభిమాన్ ఈ యొక్క ప్రత్యేక గ్రీవెన్స్ ప్రోగ్రాం ప్రతి ఒక్క నెల మన జిల్లా తరఫున ప్రతి ఒక్క మూడో శుక్రవారం పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు 17 ఇలాంటి ప్రోగ్రామ్స్ మనం పెట్టాం. దీంతో గ్రీవెన్స్తో పాటు ఇప్పటి వరకు 123 మందికి ఎంప్లాయ్మెంట్, డిజేబుల్డ్ పర్సన్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొక వైపు P4 ఈ పథకం కింద మార్గదర్శుల ద్వారా బంగారు కుటుంబాలకు మనం లబ్ధి పొందాం. ఇదే విధంగా మనకి ఆగస్ట్ 25, 15 ఆగస్ట్కి మన శ్రీకాకుళం జిల్లా 75 సంవత్సరాలు పూర్తి చేసినందుకు చాలా భారీ ఎత్తున మనం సెలబ్రేషన్ కూడా చేశాం.
ఇంకొకటి ఫెదర్ ఇన్ హ్యాట్ అంటే పొందూరు ఖాదీకి జిఐ ట్యాగ్ జాగ్రఫికల్ ఇండికేషన్ కూడా ఈ సంవత్సరం రావడం జరిగింది. దీనికి కూడా నేను పొందూరు ఖాదీ ఆర్టిసన్స్కి, వీవర్స్కి అందరికీ కాంగ్రెస్ చెప్తూ thanks కూడా చెప్తున్నాం. ఇది కాకుండా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ తరఫున అలాగే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున రథసప్తమి స్టేట్ ఫెస్టివల్ అలాగే గత ఒక 3-4 రోజుల నుంచి అన్ని ప్రోగ్రామ్స్ చాలా వైభవంగా ఈ సంవత్సరం మనం చేసాం. దీనికి అందరికీ thanks చెప్తూ మరి ఒకసారి జిల్లా అభివృద్ధికి ప్రతి ఒక్కరు అంటే ప్రజాప్రతినిధులు, న్యాయ శాఖ అధికారులు, జిల్లా యంత్రాంగంలో పోలీస్, రెవెన్యూ, స్వచ్ఛంద సంస్థలు, యువత, అలాగే media, print media, electronic media, social media అందరికీ ధన్యవాదాలు చెప్తూ మరి ఒకసారి ప్రతి ఒక్కరికి 77 భారత్ గణతంత్ర దినోత్సవంకి అందరికీ హార్దిక శుభాకాంక్షలు. Thank you. జై హింద్.
గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు కేవి ప్రత్యేకమైనటువంటి మరి పర్యవేక్షణలో శ్రీకాకుళం జిల్లాలో 7 డాగ్స్ ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అందులో 5 బాంబులని కనిపెట్టి వాటిని పోలీస్ శాఖ వారి సహకారం
అటు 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 ఇటు బా.
చైర్పర్సన్ గారు వాటిని ప్రతిభ కనబరిచి పోలీస్ శాఖ వారికి సహకరిస్తున్నది. వారికి ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తూ ఉన్నారు. 5 రావడం జరిగినది. అది ప్రత్యేకంగా జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. ఈ మధ్య కాలంలోనే దాన్ని చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు. ఆ చిన్నారులందరికీ కూడా కరతల ధ్వనాలతో.
My dismissal, all of you. Jai Hind. మళ్ళీ యథాస్థానానికి మనం వెళ్ళిపోవాలి. Forward march.
Thank you.